అందరికీ నమస్కారం. శ్రీకృష్ణుడికి తులసి అంటే అంత ప్రేమ ఎందుకు? పూజించే తులసిని ఏ దిశలో ఉంచాలో తెలుసా? అయితే ఈ వీడియోలో ఈ విషయాల గురించి తెలుసుకుందాం. దైవారాధనకు తగిన మొక్కల్లో తులసిదే అగ్రస్థానం. శ్రీ మహావిష్ణువు పాదాల చెంత సేవ చేసే పతివ్రతాదేవికి తులసి అనే పేరుంది. తులసిని విష్ణుప్రియ అని కూడా పిలుస్తారు. తులసి మొక్కను స్నానమాచరించకుండా ముట్టుకోరాదు. శ్రీకృష్ణుడు సత్యభామ రుక్మిణీలపై సమాన ప్రేమను ఉంచాడు. కానీ రుక్మిణీదేవి కృష్ణుడిపై హద్దుల్లేని ప్రేమను, తరగని భక్తిని కలిగి ఉండేది. అంతేకాకుండా శ్రీకృష్ణుడిని తన మదిలో ఉంచుకుని పూజించేది. కానీ సత్యభామ శ్రీకృష్ణుడు తన వాడేనని భారీ సంపదతో నారదుని సహాయంతో శ్రీకృష్ణుణ్ణి సొంతం చేసుకోవాలనుకుంటుంది. ఇందుకోసం శ్రీకృష్ణ భగవానుడు తులాభారం నిర్వహించేందుకు సిద్ధమవుతాడు. తులాభార త్రాసులో ఓ వైపు శ్రీకృష్ణుడు కూర్చుంటాడు, మరో త్రాసులో సత్యభామ తన సంపదను ఉంచుతుంది. కానీ శ్రీకృష్ణుడి బరువుకు ఆ సంపద సరితూగలేదు. ఆ సమయంలో రుక్మిణీదేవి వద్ద అంత సంపద లేదని బాధతో శ్రీకృష్ణుడికి ఇష్టమైన తులసి దళాన్ని త్రాసు పళ్ళెంలో ఉంచుతుంది. తులసి దళం శ్రీకృష్ణుడి బరువు సమతూగింది. ఆ సమయంలో తాను ఎవరికి సొంతమో సత్యభామకు ఇప్పుడు అర్థమై ఉంటుందని శ్రీకృష్ణుడు తెలిపాడు. అహంకారం లేని చోట నిజమైన భక్తితో తనను శరణు వేడుకునే వారికి తాను సొంతమవుతానని చెప్పాడు. ఆ సమయంలో తన తప్పును తెలుసుకున్న సత్యభామ కన్నీటితో శ్రీకృష్ణుని పాదాలను శరణు వేడుకుంది. ఆ తులసి దళాన్ని తన శిరోజాల్లో ధరించింది. అలాంటి పవిత్రమైన తులసి మొక్కను రోజూ పూజించడం ద్వారా సకల శుభాలు చేకూరుతాయి. శుచిగా స్నానమాచరించి తులసి కోట వద్ద ఉదయం సాయంత్రం దీపమెలిగిస్తే శ్రీ మహావిష్ణువు, శ్రీ మహాలక్ష్మీదేవిల అనుగ్రహం పొందుతారు. ఇతి బాధలు ఉండవు, ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి, అనుకున్న కార్యాలు దిగ్విజయంగా పూర్తవుతాయి. ఇక శుక్రవారం పూట, మంగళవారం పూట తులసి దళాలను తుంచటం అస్సలు చేయకూడదు. పూజించే తులసిని ఇంట్లో ఏ దిశలో ఉంచాలి? తులసిని దేవతగా ఇంట్లో ఉంచి పూజలు చేస్తుంటారు. హిందువులు దేవతగా పూజించే తులసి కోట ప్రతి ఇంట్లోనూ ఉంటుంది. అయితే కొత్త ఇంటిలో దీనిని ఎక్కడ పెట్టాలి, ఏ విధంగా ఏ దిశలో ఏ వైపు నిర్మించుకోవాలన్న విషయాలను తెలుసుకోవాలి. తులసి కోటను నిర్మించాలనుకునేవారు తులసి కోట చుట్టూ తిరిగే విధంగా తప్పకుండా స్థలం ఉంచుకోవాలి. అలాగని వీటిని ప్రహారీ గోడలకు ఆనించి నిర్మించకూడదు. ఉత్తర వాయువ్యంలో లేదా తూర్పు వాయువ్యంలో తులసి కోటను అమర్చాలనుకుంటే నేల ఎత్తు కంటే కాస్త తక్కువగా ఉండేటట్టు చూసుకోవాలి. పశ్చిమ దిశలో అంటే నైరుతి లేదా వాయవ్య దిశలలో తులసి కోటను నిర్మించాలంటే నేల ఎత్తు కంటే కాస్త ఎక్కువగా లేదా కాస్త తక్కువగా ఉండేటట్లు ప్లాన్ చేసుకోవాలి. అలాగే దక్షిణ దిశలో నిర్మించాలనుకుంటే నేలకు సమానంగా ఉండకుండా కాస్త ఎత్తుగా లేదంటే పల్లంగా ఏర్పాటు చేసుకోవాలి. తూర్పు ఈశాన్యం, ఈశాన్యం, ఉత్తర ఈశాన్య దిశలలో తులసి కోటలను ఉంచకూడదు. ఎందుకంటే ఈ ప్రాంతంలో బరువు ఎక్కువై చెడు సంఘటనలు జరిగే అవకాశం ఉంది. అయితే పూర్వంలాగా ప్రస్తుత కాలంలో తులసికి కోటలు కట్టడం లేదు. పూల మొక్కలు పెంచే వాటిలోనే పెంచుతున్నారు. అయినప్పటికీ వీటిని దక్షిణ ఆగ్నేయ, పశ్చిమ వాయువ్య దిశలలో పెట్టుకుంటే మంచిది. ఈ వీడియోకి లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.